హాయ్ అండి, ఈరోజు నేను rice pakoda చేస్తున్నాను. దీనికోసం అయితే మనకు లంచ్ తర్వాత మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని నేను సాయంత్రం స్నాక్స్ లాగా చేస్తున్నానండి. చూడండి, ఒక మిక్సీ జార్లో ఈ రైస్ మొత్తాన్ని ఇలా వేసుకున్నాను. మనకు సాయంత్రం స్నాక్స్ లాగా అయితే చాలా మంచిగా ఉంటుంది. ఇది నేను మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో మనకు గ్రైండ్ చేసిన తర్వాత. ఒక బౌల్లో నేను ఈ రైస్ మొత్తాన్ని ఇలా తీసుకుంటున్నాను. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత ఎంత మెత్తగా అయిందో. వాటర్ అయితే అస్సలు వేయలేదు నేను దీంట్లో. మంచిగా సాఫ్ట్గా వచ్చింది, చేతికి కూడా తగలడం లేదు. చూడండి, ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి, కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. చూడండి, అలాగే 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవచ్చు. మేము 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకున్నాను నేను. అలాగే 2 టేబుల్ స్పూన్ మైదా పిండిని వేసుకున్నాను. ఇందులో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. ఇలా మొత్తం ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాను. ఒక చెంచాతో ఈ రైస్ని మొత్తం ఇలా బాగా కలుపుకుంటున్నానండి నేను. చూడండి, ఈ కారం ఈ మొత్తం సాల్ట్ ఇలా పట్టేలాగా ఈ రైస్ని కలుపుకుంటున్నాను. మధ్య మధ్యలో వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ ఉండలు ఏం లేకుండా ఈ రైస్ని ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం మెత్తగా కలుపుకోవాలి. తర్వాత మేము ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయాలండి. కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత ఈ రైస్ని కొంచెం కొంచెం ఇలా తీసుకుంటూ మేము ఇలా ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. ఇలా తీసుకుంటూ హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. సేమ్ పకోడా లాగే మేము కొంచెం కొంచెం ఇలా మొత్తం వేసుకోవాలండి. మెరూన్ రెడ్ కలర్లో వచ్చే వరకు మేము వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో. చూడండి, మనకు ఎంత మంచిగా కలర్లో అయితే వచ్చింది. సేమ్ చికెన్ పకోడా లాగే కనిపిస్తుంది. ఇలా మొత్తం వేసుకుంటూ రైస్ మొత్తం కలుపుకోవాలండి బాగా. చూడండి ఎంత మంచిగా మెరూన్ రెడ్ కలర్లో అయితే మన పకోడా రెడీ అయ్యింది.
మన rice pakoda అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.